హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది మిర్చి చేను అనమాట, మా చిన్నాన్న వాళ్ళది. మిర్చి మొక్కలు వేసాం కానీ అంత కనిపించట్లేదు కదా ఫ్రెండ్స్, అవి చిన్నమాట. మిర్చి మొక్కలు వేసిన తర్వాత చిన్నాన్న దున్నుతున్నారనమాట. అవి మొక్కలు చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మిర్చి మొక్కలు త్వరగా వేసాం ఫ్రెండ్స్, కానీ ఈ సంవత్సరం లేట్ అయిందనమాట. ఈ సంవత్సరం మా చిన్నాన్న వాళ్ళు మాత్రమే మిర్చి తోట వేస్తున్నారు, మేము వేయట్లేదు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ మాకు బాగా లాస్ వచ్చేసిందనమాట, అందుకే వేయట్లేదు. ఈ సంవత్సరం మా చిన్నాన్న వాళ్ళు ఒక చేను మాత్రమే వేస్తున్నారు, వాళ్ళకు కూడా కొంచెం లాస్ వచ్చింది ఫ్రెండ్స్. పసిపాపను ఎలా చూసుకుంటామో మిర్చి చేను కూడా అలాగే చూసుకోవాలి. మిర్చి చేను నాటినప్పటి నుంచి గడ్డి వస్తూనే ఉంటుంది, ఊరికే దున్నుతూనే ఉండాలన్నమాట, ఎరువు వేయాలి ఇవన్నీ కూడాను. ఈ సంవత్సరం మిర్చి చేనుకి నీళ్ళు పట్టడం కూడా ఇబ్బందిగానే ఉంటుందేమో ఫ్రెండ్స్, ఎందుకంటే మా చెరువులో నీళ్ళు ముందుగానే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మేము వరి చేనుకే వాగు నుంచి నీళ్ళు పట్టాల్సి వస్తుంది. రైతు కష్టాలు అనేవి ఎప్పటికీ తీరు, అవి ఎప్పుడు పునరావృతం అవుతూనే ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends.